హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత వెదర్ రష్యాలో. ఇది చాలా రష్యాలోపే చాలా లోయెస్ట్ చలి అంటే ప్రదేశం ఇది, ఓకేనా? అలాంటిది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కూలింగ్ ఉంటుంది. ఇక్కడైతే మాకు ఫార్టీన్ ఫిఫ్టీన్ మైనస్ లోపే ఇలాగ ఉందంటే ఇంకా సైట్లు ఉన్నాయి ఫిఫ్టీ సిక్స్టీ మైనస్లో ఉంటాయి, సెవెంటీ మైనస్లో, ఎయిటీ ఫోర్లో కూడా మైనస్లు ఉంటాయి. చూసారా ఎంత చలి, ఎంత గాలి. ఇది గాలి చూసినప్పటికీ గుర్తుకొస్తుంది ఇండియాలో. ఎందుకంటే ఎంత కష్టపడి మనకు అమ్మా నాన్న పెంచుంటారు, ఇంత నరకం అనుభవించడం అవసరమా అనుకుంటాం ఒక్కోసారి. కానీ జనాలు అంటే వినరు. డాలర్న్నర రెండు డాలర్కి వచ్చేసి ఏదో పెద్ద ఉద్ధరించేస్తామని వచ్చేస్తారు. ఫ్రెండ్స్, మీకైతే టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, మొత్తానికి ఎవ్రీథింగ్ అనేది వేస్ట్ అవుతుంది. దయచేసి అయితే మీరు మంచి కంపెనీ చూస్ చేసుకోండి, మంచి కంపెనీ, మంచి ఏజెంట్, మంచి కన్సల్టెంట్ చూసుకొని రండి, లేదంటే నరకం అనిపిస్తారు. అండ్ ఇలాంటి వీడియోస్ గురించి మంచిగా మనకి ఫాలో చేయండి, లైక్ చేయండి. ఇంకా మరికొన్ని వీడియోలతో ముందుకు వస్తాను. Thank you.